హెడ్లైన్స్ చూద్దాం.
ఆర్టీఏ చెక్ పోస్టును ఎత్తివేస్తూ ప్రభుత్వ కీలక నిర్ణయం. భైంసాలో ఘనంగా సదరు ఉత్సవాలు. మున్సిపల్ జవాన్ లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడు. నవంబర్ పదహారున ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టి బలిజల కార్తీక వనమాసారాధన, జాతి సమైక్యత. ఆర్టీఏ చెక్పోస్టులను ఎత్తివేస్తూ ప్రభుత్వ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు నిర్మల్ జిల్లా తానూరు మండలం తానూరు మండలం బెల్తారోడ అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద ప్రభుత్వ ఆదేశాల మేరకు బారికేడ్లను, ఫర్నిచర్ను అధికారులు తొలగించారు. అలాగే కార్యాలయంలోని ఫర్నిచర్, కంప్యూటర్లు, ఇతర సామాగ్రిని జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయానికి తరలించారు. ఇకపై ఆర్టీఏ సేవలు ఆన్లైన్ ద్వారా అందించనున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇటీవలే ఆర్టీఏ చెక్పోస్టులపై ఏసీబీ దృష్టి సారించింది. ప్రైవేట్ ఏజెంట్లను నియమించుకొని అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని ఏసీబీకి ఫిర్యాదులందాయి. దాంతో మూడు రోజుల క్రితం ఏసీబీ అధికారులు దాడులు చేపట్టారు. పలు చెక్పోస్టుల్లో నగదును సీజ్ చేశారు. దాంతో ఎన్ని దాడులు చేసినా చెక్పోస్టులలో అక్రమ వసూళ్లు ఆగవని గుర్తించిన ప్రభుత్వం ఎట్టకేలకు చెక్పోస్టులను ఎత్తేస్తూ నిర్ణయం తీసుకుంది.
సిస్టమ్స్ అన్ని చేయాలి కదా. ముందు మన పక్కనే
శ్రీకాంత్, యూపీఎస్ కూడా తీసే, అది కూడా పక్కన.
Five o'clock official close.
కడుతుండండి, కడుతు.
ఈ సాయంత్రం మళ్ళీ మధ్యాహ్నం మంత్రి గారు హైయర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. Five o'clock five o'clock report పెట్టారు. రాష్ట్ర రవాణా శాఖ కమిషనర్ వారి ఆదేశాల మేరకు రవాణా చెక్ పోస్ట్ వాంకిడి ఐదు గంటలకు క్లోజ్ చేయటం జరిగింది. వారి ఆదేశానుసారం దానికి సంబంధించిన కంప్యూటర్ సిస్టమ్స్, తర్వాత మాకు రవాణా శాఖ ఆఫీసు చెక్ పోస్ట్ సంబంధించిన రికార్డ్స్ అన్నీ సీజ్ చేసి మేము అన్నీ ఒక గుప్తంగా ఆఫీస్లో స్టోర్ చేస్తాము. వారి యొక్క తదుపరి ఆదేశాల కోసము మేము ఎదురు చూస్తాము. ఇప్పటివరకు అయితే ఐదు గంటల నుంచి రవాణా చెక్ పోస్ట్ వాంకిడి క్లోజ్ చేయటం జరిగింది. ఉండరు ఇక్కడ మా సిబ్బంది ఎవరు కూడా పనిచేయరు. మీకు అట్లా ఏమైనా అనిపించి ఏదైనా ఉంటే మాత్రం మాకు ఇమ్మీడియట్గా మన మీడియా సోదరులందరూ మాకు ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము తగు చర్యలు తీసుకుంటాం. గౌరవ కమిషనర్ ఆదేశాల మేరకు మాకు ఎన్ఫోర్స్మెంట్ ఏమైతే వెహికల్ చెక్కింగ్ మా రవాణా శాఖ సంబంధించిన లక్ష్య సాధన ఏమైతే టార్గెట్ ఫిక్స్ ఉన్నదో దాని టార్గెట్ ప్రకారం పై అధికారుల ఆదేశాల ప్రకారం మాకు మాకున్న జిల్లా అధికారుల యొక్క పనులను మేము వాడుకోవటం జరుగుతుంది. వారు ఏమైతే ఆదేశాలు ఇస్తారో ఆదేశాల ప్రకారం మేము నడుచుకోవటం జరుగుతుంది.
కోరుట్ల మున్సిపల్ కార్యాలయంలో వెల్పుల భారతి అనే మహిళ గత ఇరవై రెండు సంవత్సరాలుగా పారిశుద్ధ కార్మికురాలుగా పనిచేస్తుంది. ఆమెను అదే కార్యాలయంలో జవాన్గా పనిచేస్తున్న చిట్యాల రాజ్ కుమార్ గత మూడు నెలలుగా లైంగిక వేధింపులకు గురి చేస్తూ కోరిక తీర్చాలని, లేని ఎడల ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇవ్వాలని వేధింపులకు గురి చేస్తున్నాడు. ఈ విషయంపై కమిషనర్కు ఫిర్యాదు చేసినా ఎలాంటి ఫలితం లేదు. ఇంకా పైపెచ్చు ఆయన సంబంధితులతో నాపై దుష్ప్రచారం చేస్తున్నారని ఇంకా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. దీనిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా విచారణ జరిపిస్తారని అన్నారు. నాకు న్యాయం జరగని పక్షంలో ఆత్మహత్య చేసుకుంటానని కన్నీటి పర్యంతమవుతూ వేడుకుంది.
నేను నా పేరు వేల్పుల భారతి, మాది కోరుట్ల కోరుట్ల మున్సిపాల్లో పనిచేస్తాను. నేను రాజకుమార్ అనే మనిషి నన్ను ఊరికే వేధించుతున్నాడు, టార్చర్ చేస్తున్నాడు. వస్తావా రావా అని చెప్పి రోజు మూడు నెలల నుంచి నన్ను ఇట్లనే అంటున్నాడు. ఊడ్చకాడికి వస్తున్నాడు, మీ మీదకి వస్తున్నాడు, మీ మీదకి వస్తున్నాడు. అయినా కూడా నేను ఇంట్లో ఏం చెప్పలేక నాన్నలో నేనే పోని పోని అనుకుంటా వచ్చినా. నేను ఈ రెండు రోజుల నుంచి బగ్గ మీద మీదకి వస్తున్నాడు. వస్తావా రావా, ఎన్ని రోజుల నుంచి నేను ఉండాలి చేయాలి ఇట్లా అని అనుకుంటూ వస్తే నేను సార్ దగ్గర మబ్బుల ఆగిరిలేటప్పుడు సారు ఆదిర్లు ఆపేయండి అని చెప్పి సార్తో చెప్పిన. రాజేందర్ సార్తో చెప్పి ఎనిమిదికి వెళ్ళి పోతే ఆ సార్ లేసుడు కత్తున్నాడు అబ్బా బుక్కులు పట్టుకొని
రాజేందర్ సార్ అంటే ఎవరు ఆయన?
శాండ్ వేసి పెట్టారు ఆ సారు.
శానిటరీ శానిటరీ ఇన్స్పెక్టర్ రాజేందర్కు ఫిర్యాదు చేసినావా?
ఫిర్యాదు చేసిన మబ్బుల ఆ చేస్తే ఆ సార్ ఏం పట్టించుకోలేదు. లేసుడు కడితే లేసుడు కొత్తున్నావు సారు, మరి ఆయన తప్పని అంటలేవు అని అంటే నువ్వు పర్సనల్ విషయం పర్సనల్ మాట్లాడాలి, అది నువ్వు ఆయన ఆయనకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాను ఎందుకు అంటున్నావు, అడుగుతున్నాను ఎందుకు అంటున్నావు, అది తప్పు నీది అని అంటే నేనన్నా సార్ అది తప్పు అని అంటున్నావు, మరి ఇట్లా రమ్మనటం తప్పు కాదా? రోజు నేను ఉడసకాడికి సందులలోకి వచ్చిన ఆయనకి ఎంత తిరగటం తప్పు కాదా? నువ్వు కావాలనటం తప్పు కాదా? ఆయన మా మీద జవాన్ వాళ్ళన్న ఆఫీస్లో మేనేజర్ అట ఆయన ఆయన వాళ్ళన్న నన్ను ఏం చేయలేవు నువ్వు మా అన్నుండగా, నన్ను ఏం చేయలేవు, నన్ను ఏం బీకలేవు నువ్వు అని అంటే నేనన్న కమిషనర్ సార్ దగ్గర పోవే, సారు నన్ను గిట్లా అంటుండు చేస్తున్నానంటే వాళ్ళ అన్న కూడా ఉన్నాడు. అది మీ తమ్ముడు ఏమంటుండట అంటే ఏమంటుండంటే గిట్లా అంటుండంటే ఆయన నవ్విండు తప్ప. మరి ఆయనతో సమస్య వస్తుంది అని అంటున్నావు కదా, నువ్వు వేరే జీవన్ దిక్కు అని అంటే పోతాను పోయినా. ఇప్పుడు మూడు రోజులు వేరే జీవన్ దిక్కు పని చేయబట్టి పది మందికి పది మంది ఇంట్లో పని చేసే వర్కర్లకే లంచం ఇచ్చి కమిషనర్ సార్ దగ్గర తీసుకుపోయి ఇది లంగా, ఇది మంచిది కాదు, ఇది అటువంటిదే అని అని చెప్పి సంతకాలు పెట్టించుకున్నాను. ఇప్పుడు వాడిని తీసేస్తారా లేకపోతే నేను ఏదన్నా పోసుకొని అక్కడిని రావాలి. నాకు ఎంత పెద్ద కొడుకున్నాడు, పిల్లలు బిడ్డలు ఉన్నారు, నా ఇజ్జత్ నా మానం పోదు. ఆ విలేకరు సార్కు నేను పోయి చెప్పుకుంటా.
రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీఓ చెక్పోస్టులను ఎత్తివేయాలనే కీలక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో నిన్న సాయంత్రం ఐదు గంటల వరకు రాష్ట్రంలోని చెక్పోస్టులను మూసివేయాలని ఉత్తర్వులు జారీ చేయడంతో కొమరం భీం జిల్లాలోని తెలంగాణ, మహారాష్ట్ర మధ్యలో ఉన్న వాంకిడి ఆర్టీఓ చెక్పోస్టును ఖాళీ చేసి పూర్తిగా అధికారులు మూసివేశారు. ఈ సందర్భంగా కొమరం భీం రవాణా శాఖ అధికారి రామచంద్ర మాట్లాడుతూ ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలోని అంతర్రాష్ట్ర చెక్పోస్టును రవాణా శాఖ కమిషన్ ఆదేశాల మేరకు మూసివేయటం జరిగిందని అన్నారు. బారికేడ్లు, ఫర్నిచర్ తదితర సామాగ్రిని అధికారులు జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయానికి తరలించారు. ఇక వాంకిడి చెక్పోస్ట్ వద్ద కార్యాలయ సిబ్బంది ఎవరూ కూడా పని చేయరని, ఎవరైనా సిబ్బంది ఇబ్బందులకు గురి చేస్తే అలాంటి సమాచారం ఏదైనా ఉంటే నేరుగా జిల్లా రవాణా శాఖ అధికారి సమాచారం ఇవ్వాలని సూచించారు. రవాణా శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు రవాణా శాఖ లక్ష్య సాధన కోసం అధికారుల ఆదేశానుసారం పనిచేయటం జరుగుతుందని తెలిపారు.
కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో విషాదం నెలకొంది. గ్రామానికి చెందిన గుమ్మడి బాబు అనే యువకుడు తమ ఇంటి సమీపంలో ఉన్న సెల్ టవర్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనలో బాబు అక్కడికక్కడే మృతి చెందాడు. ఇక మృతునికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. బాబు ఆత్మహత్యకు గల కారణాలు మాత్రం ఇంకా తెలియరాలేదు. మృతిపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. యువకుడు బాబు మృతితో అతని కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. కుటుంబ సభ్యులు, బంధువుల రోదనలు మిన్నంటాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఇక కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. పూర్తి వివరాలు విచారణ అనంతరం తెలుస్తాయని పోలీసులు అన్నారు.
మీదే ఊరు?
మాది మామిడిపల్లి.
ఉమ్, ఏం జరిగింది?
మామిడిపల్లి గుమ్మడి బాబు ఈ డిన్నర్ కని వేరు సారు.
ఆ, ఆ, ఉమ్,
గొడవ జరిగింది. గొడవ జరిగినాక ఎవరు ఏమన్నారు నా కొడుకును ఇటు వచ్చిండు సారు.
ఉమ్, ఉమ్,
ఇటు ఇద్దరు మనుషులు లోలుకొచ్చిర్రు.
ఉమ్,
లోలుకొచ్చినాక టవర్ ఎక్కిండు.
ఉమ్,
టవర్ ఎక్కి లడ్డు బా బా పౌలిక్ అని పిలిచిండు సార్. మా ఇల్లు గీన్నే, మాకు వినవాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమెకి వినవాడు, ఆమె ఊరికొచ్చింది. మళ్ళా ఇక మేము ఇంట్లోనే ఉన్నాం.
ఉమ్,
ఇక నాకు మా మన్మరాలు వచ్చి చెప్పింది సారు, డాడీ టవర్ ఎక్కిండట అమ్మ అని అంటే, ఎందుకు ఎక్కిండ్రా మళ్ళీ ఏమొచ్చిందని ఎక్కిందని అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇటు ఇటు ఈడు దాకా వచ్చిన, ఈడు దాకా వస్తే ఇటు చీకటి ఉంది కనవలేదు. ఇక మా కోడలు నా చిన్న కొడుకుని లేపుకోలే. ఇక మా ఆయనకు జ్వరం వచ్చింది సార్. పన్నాడు, లేవు లేవు మరి గిట్లా గిట్లా టవర్ ఎక్కిండట అని అంటే ఈయన జ్వరంతో సుతలే అట్లా తిరిగి వచ్చే వరకే ఇక్కడ వాడు చనిపోయాడు సారు.
మీకు ఎవరైనా చెప్పారా మీ కొడుకు ఇక్కడ పడిపోయినాడు అని చెప్పని చెప్పిన?
నా నా మన్మరాలు నా మన్మడు వచ్చిండు సారు. నా కొడుక, ఓ నా కొడుక, నువ్వు పొద్దుగల పిలిచినప్పుడు వచ్చి నా కొడుక నువ్వు వెనకకు మారినవురా నా కొడుక, ఓ నా కొడుక, నా కొడుక, నా కొడుక నువ్వు ఎందుకు మారుతున్నావు నన్నరా నా కొడుక, నా కొడుక,
అమ్మ నా కొడుకు
నా కొడుక, నా కొడుకు కడత పెడుతుంది నా కొడుకు.
పొద్దున నేను ఇంటికి పోయేటప్పుడు ఇంటికాడనే ఉన్నాడు.
ఉమ్.
ఎటు పోను, ఇలా పని లేదు, వ్యాన్ రాదు, ఇంటికాడనే ఉంటా అని చెప్పిండు నాకు. అలా మధ్యాహ్నం ఫోన్ చేసిండు, ఇట్లా డిన్నర్కి పోతున్నాం, సీన్ గారు రేపు దేశం పోతుంది కదా డిన్నర్ ఇస్తున్నావు అని అంటే సరే పోయిరా అని అన్న. సాయంత్రం కూడా చేసిండు, వచ్చినావా ఇంటికంటే నేను రాలేను ఇంకా, నువ్వు ఎప్పుడు వస్తావని అంటే నాకు కొంచెం లేట్ అవుతుంది, మీరు నువ్వు ఇంటికో, పిల్లలు ఇంటికాడ ఉన్నారు కదా అని అన్నాడు. నేను ఇంటికి వచ్చిన. నేను ఇంటికి వచ్చినాక ఏడింటికి చేసిన, ఏడు పది నిమిషాలు అవుతుంది చేసిన, మీరు తిని పండుకోరు నేను వస్తా అన్నాడు. మళ్ళీ చేసిన, మళ్ళీ చేసేసరికి గొడవ అవుతుంది ఫోన్లో, నీకు ఎందుకు అవసరమా అని ఎవరు అన్నాడు. ఆయన ఫోన్ కాల్ చేసిండు. ఇక ఇది మా ఇల్లు ఇక్కడనే టవర్ దగ్గరనే.
ఈయనే సార్, రెండు ఇండ్లు మా ఈయనే ఉన్నాయి సార్.
ఈ టవర్ ఎక్కిండు, లడ్డు లడ్డు అభి అభి అని పిలుస్తుండు. నా పేరు ప్రవళిక, ప్రవళిక ప్రవళిక అని పిలిచిండు. నేను నేను ఫోను చేసుకుంటూ చేసుకుంటే బయటకు వచ్చేసరికి వినవాలేదు. మళ్ళీ కొంతసేపటికి పిలిచిండు. పిలిచిన తర్వాత ఈ పక్క పొంట ఆమెను చేతులు అయితే అడుక్కొని వచ్చిండు. వచ్చేసరికి పైననే ఉన్నాడు, పైననే ఉన్నాడు. పిలిచిన ఏమైంది, వాళ్ళతోటన్నా గొడవ పడ్డావా, నేనేమన్నా అన్నానా అని అంటే ఏ సప్పుడు చేయలేడు. అర్ధగంట సేపు ఉన్నా, ఉన్నాక దిగలేడు, దిగలేడు.
మీరు పోలీస్ వారికి కానీ ఎవరికైనా సమాచారం ఇచ్చారా ఫోన్ ద్వారా?
దిగుతాడు అనుకున్నాం సారు, ఇక దిగుతాడు అనుకున్నాం సారు.
ఆహా దిగుతాడు అనుకున్నాం,
ఇక.
దిగుతాడు అనుకున్నాం. ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నా ఇక్కడ. నా మా పిల్లలు కూడా రాలేరు, ఈ చేను చేను కదా రాలేదు. నేను ఒక్కదాన్నే లైట్ పట్టుకొని వచ్చిన. వచ్చినా దిగుతలేడు, ఏం చేయాలని కూర్చున్నా. కొంచెం కూర్చున్నా, పిలిచినా రాలేడు. ఏం చేయలేక కొంచెమే ఒక పది ఎక్కిన మెట్లు, పది ఎక్కినాక పడ్డాడు.
నవంబర్ పదహారు అమలాపురంలో జరిగే ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వనమాసారాధనను విజయవంతం చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. అమలాపురంలోని కొంకాపల్లి ఎత్తు రోడ్డు వద్ద గల శ్రీ సత్యమ్మతల్లి అమ్మవారి ఆలయం వద్ద జరిగిన శ్రీ సత్యమ్మతల్లి అమ్మవారి ఆలయం వద్ద జరిగిన సన్నాహక సమావేశంలో మంత్రి సుభాష్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు, రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, శెట్టి బలిజ సంఘం పెద్దలు వాసంశెట్టి సత్యం తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ఈ మీటింగ్ అని చెప్పి మేమందరం కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు పదిహేను వందల మంది ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు. గతంలో డెబ్బై వేలు, తర్వాత లక్ష, తర్వాత లక్ష యాభై వేలు మంది మరి వనభోజనాలు ఈ వేది ఇదే వేదిక మీద ఇదే సైట్లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మేం కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు, ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి ఒక కార్యక్రమం జరుపుకుంటా వస్తున్నాం. అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమందే వచ్చేవారు. ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. మరి ఈసారి మేము ఊహించిన దానికన్నా మేము మ్యాక్సిమం వెయ్యి మంది వస్తారనుకుంటే సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఇక్కడికి రావటం, మరి అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం. మరి రాబోయే నవంబర్ పదహారున ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తా ఉన్నాం. దానికి పెద్దలందరూ కూడా పార్టీల అతీతంగా ఇక్కడకు రావటం జరిగింది. అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మేము ప్రజెంట్ ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నామో మేము అందరం కూడా సాధ్యమైనంత వరకు మంచి చేయాల, మేము ఆకట్టుకోవాలా, మేము చేతనైనంత మంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నిరంతరం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రజల మధ్యన ఉండమని చెప్పి అన్నారు, అలాగే ఉంటూ కూడా మేమందరం కూడా నిత్యం అందుబాటులో ఉంటూ చేతనైన సేవ చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే మేమందరం కూడా ప్రజల మధ్య ఉండటం జరుగుతూ ఉంది. అలాగే ఈ కార్యక్రమం ఏదైతే నవంబర్ పదహారు ఉందో మరి అందరూ కూడా ఇదే నా పిలుపుగా భావించి మరి రెండు లక్షలు దాటి పైబడి ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన దిగ్గింగా దిగ్విజయ దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరూ సహకరి.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని యాదవ సంఘం పాడి రైతుల ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలకు భైంసా టౌన్ సీఐ గోపీనాథ్ హాజరై ప్రారంభించారు. యాదవ కులస్తులు, పాడి రైతులు తమ దున్నపోతులను, గేదెలను శోభాయమానంగా అలంకరించి ఊరేగించారు. ఈ సందర్భంగా పశువులకు ప్రత్యేక పూజలు చేశారు. యువకులు దున్నరాజులు గేదెలతో నిర్వహించిన విన్యాసాలు ఆహుతులను అలరించాయి. ఈ అద్భుత దృశ్యాలను వీక్షించేందుకు వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సదర్ ఉత్సవాల సందడి పట్టణంలో ఉత్సాహాన్ని నింపింది. పండుగలు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలని భైంసా టౌన్ సీఐ గోపీనాథ్ అన్నారు.
శ్రీకృష్ణ కనయాలాల్కి జై. గారు. మడుగులు.
మాజీ సీఎం వైఎస్ జగన్ నిర్మించిన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై వెనక్కి తగ్గేదాకా వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని, కలిసి వచ్చే రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులతో కలిసి ఉద్యమిస్తామని వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమంపై రూపొందించిన పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రస్తుతం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి సంతకాల సేకరణతో పాటు ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల పరిధిలో అవగాహన ర్యాలీలు నిర్వహించనున్నట్లు వివరించారు. నవంబర్ ఇరవై నాలుగు నాటికి సంతకాల సేకరణ పూర్తవుతుందని, ఆ సంతకాల ప్రతులను మాజీ సీఎం వైఎస్ జగన్ పార్టీ నాయకులతో కలిసి వెళ్లి రాష్ట్ర గవర్నర్కి అందజేస్తారని తెలిపారు. ఆయన ఇంకా ఈ నెల ఇరవై ఎనిమిదిన అన్ని అసెంబ్లీల పరిధిలో ర్యాలీలు, రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్కు అప్పజెప్పుతూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, మాజీ సీఎం వైఎస్ జగన్ నిర్మించిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలనే డిమాండ్పై ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని వైఎస్ఆర్సీపీ సంకల్పించింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయంపై ప్రజల్లో పెల్లుబుకుతున్న ఆందోళనను ప్రజల అభిప్రాయంగా కోటి సంతకాల రూపంలో రాష్ట్ర గవర్నర్కి సమర్పించడం జరుగుతుంది. ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా విద్యార్థులు, ఉద్యోగులు, మేధావులు ప్రజల మద్దతుతో రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహించనున్నారు. ఇక ఈ కార్యక్రమం ద్వారా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయం కారణంగా భవిష్యత్తు తరాలు ఏ విధంగా నష్టపోతున్నాయో తెలియజేస్తాం. ఇప్పటికే రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కోటి సంతకాల ఉద్యమం మొదలవగా ప్రజలంతా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మద్దతు ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో, నవంబర్ పన్నెండున అన్ని జిల్లా కేంద్రాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీలు నిర్వహించనున్నాం. ఈ కార్యక్రమంలో అన్ని ప్రజా సంఘాలు, మేధావులు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన అంశం. అందరూ చేయి చేయి కలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అన్ని వర్గాల ప్రజలను, అన్ని రాజకీయ పార్టీలను, అన్ని ప్రజా సంఘాలను, ఉద్యమ నాయకులను ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం అక్టోబర్ ఇరవై మూడున అన్ని జిల్లా కేంద్రాల్లో, ఇరవై నాలుగున నియోజకవర్గ కేంద్రాల్లో, ఇరవై ఐదున మండల కేంద్రాల్లో జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి మద్దతు ఇస్తున్న సిపిఎం లాంటి ఇతర పార్టీల నాయకుల్ని కూడా గృహ నిర్బంధం గత పదిహేను రోజుల నుంచి చేస్తున్నారు. ఎంతమంది గొంతులను కాపుతారు? మేమైతే చెప్తున్నాం, మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదల పక్షానే నిలబడతారు, ప్రజాభీష్టం మేరకే నిర్ణయాలు తీసుకుంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు ఇప్పుడే చెప్తున్నారు మహిళలు మహిళల మీద కూడా కేసులు పెట్టారు, చాలామంది మత్స్యకార సోదరుల మీద కేసులు పెట్టారు, వందలాది మంది మీద కేసులు పెడతా ఉన్నారు. మీ కేసులకి భయపడితే ఉద్యమాలు జరగవు. ఇదేదో వంద రెండు వందలు ఇచ్చి తీసుకొచ్చిన జనం కాదు. ఇంతకుముందు చూసాం కొంతమందిని వేరే కార్యక్రమాన్ని తీసుకెళ్తుంటే. మేము మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మా నాయకులందరం కూడా కలిసి వెళ్ళి ఆయన దగ్గర కూర్చుని మీ మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తించే విధంగా ఆయనకి ఇప్పుడే వివరాలన్నీ అందజేస్తాం. మీరు కేసులకు భయపడక్కర్లేదు. మళ్ళీ చెప్తున్నాం, అనిత గారు ఇప్పటికైనా సరే మీరు వైఖరి మార్చుకుని మీరు నిజంగా ప్రజాప్రతినిధిగా మీరు ఉండాలంటే మాటలు కాదు చేతలు కూడా అనితకి ఉంటాయి అనేది నిరూపించుకోమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ ఏ ప్రజా ఉద్యమానికైనా వెనక నిలబడుతుంది. ఎందుకంటే పేదల పక్షాన వైఎస్ఆర్ పార్టీ ఉంటే పెత్తందారుల పక్షాన, కార్పొరేట్ల పక్షాన చంద్రబాబు నాయుడు ఉంటాడనేది పక్కా, ఇంక ఇందులో ఏమీ డౌట్ లేదు. మొన్నే చూసాం, ప్రైవేటు మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటుకు అప్పగించేయడం దగ్గర నుంచి మొదలు పెడితే భూములు ఎకరం తొంభై తొమ్మిది పైసలు ఇస్తున్నాడు. ఎవడ బాబు గారు సొమ్ము అయినా ఆయన పంచుతున్నామంటే సమాధానం చెప్పడు. కాబట్టి ఖచ్చితంగా పేదల పక్షాన్ని నిలబడి, రాష్ట్ర ప్రజల పక్షాన్ని నిలబడి వైఎస్ఆర్ పార్టీ పనిచేస్తుంది. ఈ రాజేపేటలో జరుగుతున్న ఉద్యమానికి మా సంపూర్ణమైన మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు పెద్దలు ప్రతిపక్ష నాయకులు బొత్స సత్యనారాయణ గారు.
ఈరోజు ఈ రాజీపేట గ్రామం రావడానికి ఉద్దేశాన్ని మా పెద్దలు చెప్పారు. మీరు చేసిన ఉద్యమానికి సంఘీభావం తెలుపుదాం ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత మత్స్యకార సోదరుల్ని, అంతకంటే ఉంది గొంతుకు,
అదే ప్రైజ్ అవుతుంది.
మత్స్యకార సోదరుల్ని సోదరిమణుల్ని అందరితో మాట్లాడాను. వాళ్ళు చెప్పారు విషయం అంతా కూడా, ఇబ్బంది అంతా కూడా చెప్పారు. ఈ ఈ ఈ పరిశ్రమ వస్తే మా కుటుంబాలు నాశనం అయిపోతాయండి, మాకు ఈ బర్రెకి వస్తే మా అంతా కలుషితం అయిపోద్దండి, ఇక్కడ మరి మేము జీవించలేమండి, జీవనోపాధి కరువు అయిపోతామని చెప్పారు. ఈ మా మాటలు కాదండి, ఈ మా మాటలు కాదండి, ఇక్కడ ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు ఆ రోజు ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు వారితో పాటు వచ్చిన నాయకులు వాళ్ళు చెప్పిన మాటే ఈ మాట అండి, ఇది మాది కాదండి అని చెప్పి పాప అమాయకంగా ఆ సోదరి మనకి చెప్పారు.
మా పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశం ప్రకారం వచ్చిన మా తాలూకా పార్టీ తాలూకా విధానం కూడా మీకు తెలియజేస్తాను. ఏ పరిశ్రమ రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం. కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి విధ వారి తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు మెప్పించి ఏ కార్యక్రమాన్ని చేయాలి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు జులుంతోనో, అధికార బలంతోనో, ఆ మతంతోనో ఆ కార్యక్రమం చేస్తానంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు, తగదు, తగదు. అందుకే వాళ్ళు చేస్తున్న పోరాటానికి మేము సంఘీభావం తెలపాలని ఇక్కడికి వచ్చాం. పూర్తిగా కూడా వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తున్నాం, మద్దతు ఇస్తున్నాం. వాళ్ళ ఆలోచన ప్రకారము, వాళ్ళ విధ వాళ్ళ తాలూకా అభిప్రాయ ప్రకారము ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో జరగాలి తప్ప వాళ్ళకి అభీష్టంగా జరిగిన ప్రతి దానికి కూడా మేము మా పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ మద్దతుగా ఉంటుంది. పార్టీ పార్టీ మాటగా మా జగ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాటగా మరి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తాం.
సార్, ఇక్కడికి ఏమన్నా జగన్ గారిని తీసుకొచ్చే అవకాశం కానీ ఆయన వచ్చే అవకాశం కానీ ఏమన్నా ఉందా?
వాళ్ళ వాళ్ళు అడిగారు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు కోరారు. తప్పకుండా తప్పకుండా ఈ విషయాన్ని ఆయన చెప్పి అవసరం అనుకుంటే తప్పకుండా ఆయన కూడా వస్తారు.
సార్, విశాఖలో రిషికొండ ప్రకృతి విధ్వంసం అన్నారు. వెనక చూస్తే మొత్తం కొండలన్నీ కూడా తవ్వేసి విధ్వంసం చేస్తున్నారు. మరి దీన్ని ఏమనాలి సార్?
మరి అందుకే ఇక్కడ ఇక్కడ విషయంలో మేము ప్రభుత్వంకి నిలకడ లేదు. ప్రభుత్వంకి వచ్చి ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రజల తాలూకా సంక్షేమం కానీ, శ్రేయస్సు కానీ, ప్రజల మా ప్రజల తాలూకా తాలూకా ప్రాణాలు కానీ వాళ్ళకి లెక్కలేదు, పర్యావరణం లెక్కలేదు. వాళ్ళ ఆలోచన అంతా ఒకటే, దోచుకో దా దోచుకోవడం దాచుకోవడం, ఈ రెండు కార్యక్రమాలు తప్ప ఇంకో కార్యక్రమం ఈ కార్యక్రమం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి కానీ, ఆ కూటమిలో ఉన్న పెద్దలకు కానీ, వాళ్ళతో ఉన్న తాబేదారులకు కానీ, కింద స్థాయి నాయకులు కానీ అందరిది ఒకటే సింగిల్ పాయింట్ ఎజెండా.
రైట్,
ఆ నేపథ్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి.
సార్ సార్ రోడ్లకు కానీ పర్యావరణానికి కానీ డ్రైనేజీలకు కానీ ఇంతవరకు దేనికి పర్మిషన్ లేవు.
పదమూడు పంతొమ్మిది మధ్య కదా సార్.
కానీ నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. అంటే ప్రజాభిప్రాయానికి విలువ లేదనా ఏంటి అసలు?
అదేనండి, అదే ప్రజాభిప్రాయం విలువ లేదు, దురదృష్టం ఇదే. అది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఆర్టీఏ చెక్ పోస్టును ఎత్తివేస్తూ ప్రభుత్వ కీలక నిర్ణయం. భైంసాలో ఘనంగా సదరు ఉత్సవాలు. మున్సిపల్ జవాన్ లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడు. నవంబర్ పదహారున ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టి బలిజల కార్తీక వనమాసారాధన, జాతి సమైక్యత.